బస్సులో, ట్రైన్లో, ఫ్లైట్లో మనకి ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉంటాయి. అవి రెగ్యులర్గా వాడరు. ఎందుకని? ఎమర్జెన్సీ ఎగ్జిట్ అంటేనే ఎమర్జెన్సీలో మాత్రమే వాడతారని అర్థం. మామూలుగా వేరే డోర్లు వాడతారు. ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ లాంటివి కనుక జరిగితే అప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉపయోగపడుతుంది. అలాగే మన జీవితంలో ప్రారబ్ధ కర్మ ఫలితం చాలా విషాదకరమైనటువంటి సంఘటనలను తీసుకురావచ్చు. అటువంటి క్లిష్ట సమయాల్లో దేవాలయాలకు వెళ్ళి ప్రదక్షిణలు చేస్తారు. జ్యోతిష్కుడిని జోస్యం అడుగుతారు. రిత్విక్కులను అడిగి యజ్ఞాలు యాగాలు చేస్తారు. మనకు ఈ ఆత్మజ్ఞానాన్ని ఉపయోగించుకుని ఆ విషమ పరిస్థితుల నుండి బయటపడగలగాలి మనం. అంటే ఎమర్జెన్సీ డోర్ ద్వారా బయటపడాలి. ఎమర్జెన్సీ డోర్స్ని రోజు సర్వీస్ చేసి వాటిని ఫిట్ కండిషన్లో ఉంచుతారు. అలాగే ఆత్మజ్ఞానాన్ని మనం సజీవంగా సిద్ధంగా మనసులో ఉంచుకోగలిగితేనే అది ప్రతికూల పరిస్థితులలో మనకు ఉపయోగపడుతుంది. నిధిధ్యాసనం అనే ప్రక్రియ ద్వారా ఆత్మజ్ఞానాన్ని మదిలో పదిలపరుచుకుని అవసరమైనప్పుడు వాడుకోవాలి.